Living life every day, late at night.
Hi అండి, welcome to my channel VijjisGlowAndStyle. ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫేస్ వాష్ అన్నమాట. సో ఫేస్ మీద ఎవరికైతే పింపుల్స్, యాక్నే, డార్క్ స్పాట్స్, ఇంకా ఫేస్ అన్ఈవెన్ గా ఆయిలీగా ఉంటుందో వాళ్ళకి CleanAndClear FaceWash గురించి షేర్ చేస్తాను. ఇది యూస్ చేస్తే మీ ఫేస్ మీద ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో మనం యూస్ చేసే ఏ ప్రోడక్ట్ అయినా కూడా మైల్డ్ గా ఉండేలా చూసుకోవాలి. సో ఇది చాలా మైల్డ్ గా అయితే ఈ ప్రోడక్ట్ ఉంటుంది. కొన్ని ఫేస్ వాష్ ఎక్కువ ఫోమింగ్ రావడం, ఎక్కువగా కెమికల్స్ ఉండడం అట్లా ఉంటాయి అన్నమాట. కానీ ఈ CleanAndClear FaceWash వచ్చేసి అలా కాదు, మనకి ఒక ఫ్రెష్ ఫీల్ అయితే ఇస్తుంది అండ్ కూలింగ్నెస్ కూడా ఇస్తుంది ఫేస్ మీద. సో ఈ ఫేస్ వాష్ ఎలా యూజ్ చేయాలి, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే రివ్యూ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారా, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో లేట్ చేయకుండా ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. ఎంత ప్రైస్, ఎలా యూజ్ చేయాలి, ఎలా దీన్ని పర్చేస్ చేయాలి, డీటెయిల్స్ అన్ని. Let's get started our video.
Guys, product చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. CleanAndClear Lemon Face Wash. దీని ప్రైస్ చూసుకుంటే మనకి 50 ml వచ్చి 95 రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేయాలి అంటే oily to normal skin type వాళ్ళకి బాగుంటుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ చూసుకుంటే విటమిన్ ఈ, లెమన్ ఎక్స్ట్రాక్ట్, అలాగే మెంథాల్ అనేది ఇందులో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది మనకి ఎక్కడ అవైలబుల్గా ఉంటుంది అంటే అమెజాన్, నైకా, అలాగే లోకల్ స్టోర్స్లో కూడా ఈ ప్రోడక్ట్ మనకి అవైలబుల్ ఉంటుంది. ఇది యూస్ చేయడం వల్ల మన ఫేస్లో మనకి మెయిన్గా ఇన్స్టెంట్లీ ఆయిల్ అయితే ఫేస్ నుండి రిమూవ్ చేసేస్తుంది. అలాగే మెంథాల్ ఇందులో ఉంది కాబట్టి ఒక రిఫ్రెషింగ్ ఫీల్ అయితే ఉంటుందన్నమాట ఈ ఫేస్ వాష్ యూస్ చేయడం వల్ల. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ, ఒక 95 రూపీస్కి మనకి ఇంత బాటిల్ అయితే వచ్చింది. ఇంకా టీనేజ్ గర్ల్స్కి పర్ఫెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి ఈ హార్మోన్ చేంజెస్ వల్ల ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది ఫేస్ మీద, ఆ స్వెట్ వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఈ CleanAndClear FaceWash అనేది బడ్జెట్లో ఉంది, అలాగే మనకి ఈజీగా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో హెవీ ఫ్రేగ్రెన్సీ అయితే అస్సలు లేదు, నార్మల్ ఫ్రేగ్రెన్స్ అయితే ఉంది. ఎలా యూస్ చేయకూడదు అంటే డ్రై స్కిన్ వాళ్ళైతే అవాయిడ్ చేయండి ఈ ఫేస్ వాష్ని. అలాగే డీప్ క్లెన్జింగ్ అయితే చేయకూడదు, ఎవరైనా కూడా కొంచెం లైట్గా క్లెన్స్ చేసి వదిలేయాలి. వింటర్లో అయితే ఇంకా మనకి డ్రై ఫీల్ అయితే ఉంటుంది, వింటర్లో అయితే యూస్ చేయొద్దు. నా ఒపీనియన్ అయితే perfect for oily skin summer బాగుంటుందన్నమాట. అలాగే ఇందులో మనకి మెంథాల్ ఏం చేస్తుంది అంటే కూలింగ్నెస్ ఇస్తుంది. లెమన్ వచ్చి మన ఫేస్ మీద ఒక ఫ్రెష్గా డర్ట్ కానీ అలాగే ట్యాన్ కానీ ఉంటే క్లీన్ చేసి క్లీన్ అండ్ క్లియర్గా అయితే ఉంచుతుంది అన్నమాట.
ఇంకా ఈ ఫేస్ వాష్ని మీరు డైలీ యూజ్ చేయండి. కొంచెం తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కొంచెం ఫేస్ వాష్ని ఫేస్ కొంచెం తడి చేసుకొని కొంచెం తీసుకొని అప్లై చేసుకొని జెంటిల్గా అయితే కొంచెంసేపు మనం మసాజ్ లాగా ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ పొల్యూషన్, డర్ట్ ఇదంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఈ మెంతాల్ వల్ల ఏంటంటే మనకు కూలింగ్ అనేది బాగా ఇస్తుంది అనమాట. రిఫ్రెషింగ్ ఫీల్ అయితే అనిపిస్తుంది. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ CleanAndClear FaceWashతో ఫేస్ వాష్ చేసుకున్నట్టయితే మనకు ఆ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. మనకి స్లో స్లోగా మన ఫేస్ కూడా డిఫరెన్స్ మనం చూడొచ్చు. నేనైతే ఇది ఇప్పుడు రీసెంట్గా వాడుతున్నాను. ఇప్పుడు మైల్డ్ ఫేస్ వాషెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువ ఫ్రేగ్రెన్స్ ఉన్నది కానీ ఎక్కువ ఫోమింగ్ కెమికల్స్ ఉన్నాయి కాకుండా ఇలాగ మనం యూస్ చేయడం వల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట స్కిన్లో. సో మీరు ఏ ఫేస్ వాష్ యూస్ చేస్తున్నారు, మీరు వాడే ఫేస్ వాష్ ఏంటి, already CleanAndClear FaceWash మీరు వాడుతున్నారా, మీకు ఎలా ఉంది అన్నది కూడా కింద కామెంట్లో మీరు షేర్ చేయడం వల్ల మిగతా వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడైతే నేను కొంచెంసేపు మసాజ్ ఇచ్చాను, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీరు అంత స్పీడ్గా ఏం చేసుకోవద్దు, జెంటిల్గా అయితే చేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది నా ఫేస్ వచ్చి. నాకు పొల్యూషన్, డర్ట్ అంతా క్లీన్గా అనిపించినట్టుగా అనిపించింది అనమాట. నాకు కూలింగ్ ఎఫెక్ట్ కూడా అనిపించింది. విటమిన్ ఈ మన స్కిన్ని నరిష్ చేసి మంచి గ్లోయింగ్ అయితే ఇస్తుందన్నమాట.
సో చూసారు కదా, మీకు కూడా ఈ ఫేస్ వాష్ నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. అలాగే ఈ ఫేస్ వాష్ డీటెయిల్స్ లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో షేర్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఎలాంటి ప్రోడక్ట్ రివ్యూస్ కావాలి అన్నది కింద కామెంట్ బాక్స్ లో అయితే మెన్షన్ చేయండి. ఎంతమంది ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నారు, మీకు బాగుంది, మీరు యూస్ చేసి మీ రిజల్ట్ ఏంటి అన్నది కూడా కింద కామెంట్ లో షేర్ చేసినట్లయితే యూస్ చేసే వాళ్ళు మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్ తో ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను Vijaya. Bye, take care guys, bye, stay glow, bye.